S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. ఈరోజు మన ఈ వీడియోలోని టాపిక్ వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్, అదృష్ట జాతకులు లేదా అదృష్ట జాతకాలని మనం ఎలా గుర్తించవచ్చు అనే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. మనము ఎవరిదైతే ఒక జాతక చక్రం చూసినప్పుడు జాతక చక్రంలో మెయిన్గా మనము గ్రహానుకూలత అండ్ దశానుకూలత అనేటువంటి పాయింట్లను చూసి, సో గ్రహానుకూలత దశానుకూలత అనేది బాగుంది కాబట్టి ఈ జాతకాలు అండ్ ఈ జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఫ్యూచర్లో ఉన్న స్థాయి నుండి కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారు అనేటువంటి పాయింట్ని మనం అందరం తరచుగా చెప్తూనే ఉంటాము, వింటూనే ఉంటాము. అండ్ మనకి సప్రమాణ జ్యోతిషారంలో మన గురువు గారు చెప్పిందే దశానుకూలత బాగుండడము అనేది ఒక జాతకానికి చాలా చాలా మంచిది అనేసి. ఓకే, ఎస్, ఒక జాతకానికి దశానుకూలత బాగుండడం మంచిదే, కానీ దశానుకూలత బాగున్నటువంటి జాతకాలన్నీ కూడా అదృష్ట జాతకాలు అవుతాయా అనేది మనకి ఇక్కడ వచ్చేటువంటి క్వశ్చన్. ఓకే, సో కొందరు ఇప్పటికే మనం సప్రమాణ జ్యోతిషారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళల్లో, అమ్మ మాకు ఆల్రెడీ దశానుకూలత బాగుంది, బట్ పెద్దగా లైఫ్ అనేది చాలా గొప్ప అదృష్టంగా మారినట్టుగా ఏం అనిపించట్లేదు. ఓకే, పూర్వము కంటే కాస్త బెటర్ ఉంది కానీ మేము ఇంకా చాలా హై ఎక్స్పెక్టేషన్ చేసుకున్నాము ఓకే అనేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు అదృష్ట జాతకాలు అంటే ఏంటి? మనకి జీవితం మొదట్లో ఇబ్బందులు చాలా చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆల్ ఆఫ్ సడన్గా జీవితంలో ఒక బిగ్ చేంజ్ రావడం. ఓకే, చేంజ్ రావడం వేరు, అది బిగ్ చేంజ్ అవ్వడం వేరు. ఓకే, చేంజ్ రావడము అనేది దశానుకూలత చూపిస్తుంది. ఓకే, మంచి దశానుకూలత కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో చేంజ్ ఉంటుంది, అది కన్ఫర్మ్. ఓకే, కానీ బిగ్ చేంజ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే అది కూడా దశానుకూలత ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. కానీ ఈ చేంజ్ వచ్చే దశానుకూలతకి బిగ్ చేంజ్ వచ్చే దశానుకూలతకి ఉండే డిఫరెన్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ఓకే, సో పాస్ట్ కంటే కూడా ఆల్ ఆఫ్ సడన్గా మన జీవితంలో బిగ్ చేంజ్ కనుక జరిగినట్లయితే వాళ్ళని మనము అదృష్టవంతులు అని చెప్తాము. నార్మల్గా చేంజ్ వచ్చింది అంటే లైఫ్ అనేది పాస్ట్ కంటే ఇప్పుడు బాగుంది అనేసి మనం సంతృప్తి పడతాము. సో మరి రెండింటికి దశానుకూలతనే కారణం అనేటువంటి పాయింట్ మనందరికీ అర్థమైన. ఎస్, గ్రహానుకూలత రాసాం కానీ దశానుకూలత యొక్క ఇంపార్టెన్స్ వల్లనే గ్రహానుకూలత పెరుగుతుంది. ఓకే, ఓన్లీ గ్రహానుకూలత ఉండి దశానుకూలత లేదు అని అన్నప్పుడు మళ్ళీ ఆ జాతకాలు డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మనము ఇక్కడ అదృష్ట జాతకులు అండ్ అదృష్ట జాతకము అనే దానికోసము అయినా లేదా లైఫ్లో చిన్న చేంజ్ పర్పస్ అయినా కూడా ఎక్కువగా దశానుకూలతను చూసుకుంటాము.
సో ఈ దశానుకూలతలో బిగ్ చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనకి చిన్నతనంలో పాపగ్రహ దశలన్నీ అయిపోతూ శుభగ్రహ దశలు బ్యాలెన్స్గా ఉండడము అనేదే మనకి దశానుకూలతని సూచిస్తుంది. సో మరి ఇలా ఉన్నప్పుడు ఎవరి జాతకంలో బిగ్ చేంజ్ కలుగుతుంది, ఎవరి జాతకంలో చేంజ్ వస్తుంది అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఎవరి జాతకంలోనైతే లగ్న పంచమ నవమాధిపతులు వీరి జాతకంలోని పాపగ్రహాల యొక్క ఆధీనంలో ఉన్నప్పుడు, ఓకే, అంటే మనం ఏదైనా ఒక జాతకాన్ని చూసాము, ఆ జాతకానికి మనకి అందరికీ తెలుసు లగ్న పంచమ నవమాధిపతులు చాలా ఇంపార్టెంట్ అని. సో ఇలా ఈ మూడు గ్రహాలలో ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఆ గ్రహాలు వారి లగ్నానికి పాపగ్రహాల యొక్క ఆధీనంలో గనక ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మొదట్లో చాలా అంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఓకే, ఎంతటి అంటే చాలా తక్కువ స్థాయిలో మనల్ని ఉంచడానికి ఈ కాంబినేషన్ అనేది కనిపిస్తుంది. సో ఆ పాపగ్రహాల ఆధీనంలో లగ్నము లగ్నాధిపతి లగ్నాధిపతి గృహాలు ఉన్నాయా, పంచమము పంచమాధిపతి గృహాలు ఉన్నాయా, నవమము నవమాధిపతి గృహాలు ఉన్నాయా, లేదా ఎన్ని గ్రహాలు ఎన్ని గృహాలు ఉన్నాయి అనే దాని మీద వారి స్థాయి ఎంత తక్కువగా ఎందులో ఉంది అనేది మనము అర్థం చేసుకోగలుగుతాము. సో ఇలా ఉన్నప్పుడు ఎవరికైతే ఆ ఒకటి కానీ రెండు కానీ ఆ మూడు శుభగ్రహాలు ఆ గృహాలు ఏదైతే ఒక పాపగ్రహం యొక్క కంట్రోల్లో ఉన్నాయో ఆ పాపగ్రహం యొక్క దశ గనక ఒకవేళ మనకి ఒక 25 or 30, 40, 45 ఎప్పుడో ఒకసారి అయితే రావడానికి రెడీగా ఉంది అని అనుకుందాము. సో ఒక 40లో వచ్చింది అని అనుకుందాం, లేదు అంటే 30లో వచ్చింది. సో ఇలా ఆ పాపగ్రహం యొక్క ఆ దశ వచ్చి, అంటే శుభగ్రహాలు ఇంకా బ్యాలెన్స్లోనే ఉన్నాయి, చాలా చిన్నతనంలోనే ఈ పాపగ్రహాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ దశానుకూలత ఉండడం గురించి మాట్లాడుతున్నాను నేను. ఓకే, సో ఆ 30 వచ్చేసరికి ఈ మన శుభగ్రహాలని ఏ పాపగ్రహం అయితే చాలా ఇబ్బంది పెడుతూ ఉందో ఆ పాపగ్రహం యొక్క బలం తగ్గుతూ వెళ్ళడం ద్వారా అప్పటి వరకు చాలా తక్కువ స్థాయిలో ఉండే అటువంటి ఈ జాతకుడిలో ఈ లగ్నమో పంచమమో నవమాధిపతో వారి స్థానాలు వాటికి ఏవైతే ఇన్ని రోజులుగా ఇబ్బందిలో ఉన్నారో వారు ఈ పాపగ్రహాల యొక్క దశ తగ్గగానే అవి యాక్టివ్ అవుతాయి. సో అవి యాక్టివ్ అయినప్పుడు వాటి యొక్క స్ట్రెంగ్త్ని అనుసరించి అవి ఆల్రెడీ చాలా మంచి బలంగానే మంచి స్థానంలోనే ఉన్నాయి. కానీ ఇన్ని రోజులుగా ఏం జరిగింది అంటే మెలిఫిక్ ప్లానెట్ యొక్క హోల్లో ఉండేసరికి అవి ఏ శుభ ఫలితాలు ఇవ్వలేకపోయాయి. ఒక్కసారిగా ఆ గ్రహం యొక్క ఆ బలం తగ్గుతూ ఉన్న కొద్దీ ఈ శుభగ్రహాలన్నీ కూడా యాక్టివ్ అవ్వడం వలన ఆల్ ఆఫ్ సడన్గా ఆ జాతకుడికి ఈ శుభగ్రహాలు ఏ భావంలో ఉన్నాయో వాటి వాటి విషయంలో పాజిటివ్ రిజల్ట్స్ అనేవి పాస్ట్తో పోల్చుకుంటే చాలా హైగా ఉంటాయి. ఎందుకు చాలా హైగా ఉంటాయి? అప్పటి వరకు అసలు ఇవి ఫలితాలనే ఇవ్వలేదు కాబట్టి చాలా తక్కువ స్థాయి అయింది. ఇందులో ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే పూర్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళు కూడా బిలీనియర్స్గా మారిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ముందు అలా జరిగి ఉండడానికి గల కారణం కేవలం లగ్న పంచమ నవమాలల్లో ఏ ఒక్క గ్రహమో పాపగ్రహాల చేతిలో ఉండడం కాదు. 2 కానీ 3 కానీ అలా ఉన్నప్పుడు వారి యొక్క ముందు యొక్క ఆ నెగటివ్ కర్మ అనేది ఆ తక్కువ స్థాయిని చూపించింది. బట్ వీరికి ఆ అదృష్టము అనేది ఉంది కాబట్టే ఆ పాపగ్రహం యొక్క దశ అనేది ఆ వయసులో అయ్యింది. అది 20లో అయినా, 30లో అయినా, 40లో అయినా, 45లో అయినా. మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, అమ్మ 45 ఏజ్లో ఆ పాపగ్రహం అయిపోతే మిగిలిన నా శుభగ్రహాలు యాక్టివ్ అయినప్పుడు ఏం చేయగలవు అని అనుకుంటారు. మనము అదృష్ట జాతకాలు చూసేటప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత దశానుకూలత ఉన్నా, ఇలాంటి ఎంత ఇబ్బంది ఉన్నా వారి జాతకంలో ఉండాల్సింది ఆయుష్. ఓకే, ఎవరి జాతకంలోనైనా ఆయుష్ గనక ఉంది అంటేనే అవన్నీ మనకు అనుభవంలోకి వస్తాయి. కాబట్టి సో వీళ్ళకి ఆల్రెడీ మంచి ఆయుష్ అనేది ఉంది. సో ఆ 40కో 45కో ఈ పాపగ్రహం యొక్క బలం అనేది తగ్గడం ద్వారా ఈ శుభగ్రహాలు చాలా యాక్టివ్ అవ్వడాన్ని మనము కొన్ని జాతకాల్లో గమనిస్తాము. సో 40కి 45కి మాకు శుభగ్రహాలు వస్తే ఏంటి రాకపోతే ఏంటి అనేది మాత్రం ఎప్పుడూ నిరాశ చెందొద్దు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకొని అవ్వచ్చు. ఇప్పుడు మన సొసైటీలో ఉండే వాళ్ళని చూడండి, 50-60లో కూడా వాళ్ళు సక్సెస్ అయ్యి చాలా వరకు, అంటే ఈ 50 కంటే ముందు జీవితం కంటే ఆల్ ఆఫ్ సడన్గా చాలా చేంజెస్ వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఓకే, సో నేను ఇప్పటిదాకా ఇందులో చెప్పే అటువంటి టాపిక్ కూడా అదృష్ట జాతకాల గురించే చెప్తున్నాను. ఇక్కడ నార్మల్ చేంజ్ వచ్చే జాతకాల గురించి కాదు. ఒక బిగ్ చేంజ్ అనేది ఎవరి జాతకంలో ఉంటుంది అంటే ఇలా 3 శుభగ్రహాలలో కనీసం 2 శుభగ్రహాలైనా కూడా పాపగ్రహం యొక్క హోల్లో ఉండి ఆ పాపగ్రహ దశ అనేది కొంత వయసుకే అయిపోవడానికి వస్తుంది అని అన్నప్పుడు మాత్రము ఆ శుభగ్రహాలు ఏ భావంలో ఉన్నాయి, అవి 6thలో ఉంటే బిజినెస్లో, దశమంలో ఉంటే ఉద్యోగంలో, సొసైటీలో, అవి తృతీయంలో ఉంటే దానికి సంబంధించిన వాటిలో వారు అంటే మనందరికీ ఒక గుర్తింపుగా నిలవడానికి అనేది హెల్ప్ చేస్తుంది. ఓకే, అండ్ ఇందులో చేంజ్ విషయానికి వస్తే ఏంటి అండి, సో పాపగ్రహాలన్నీ ఒకవైపు, శుభగ్రహాలన్నీ ఒకవైపు ఉన్నాయి. సో DASHANUKULATHA ఉంది అయినా కూడా. సో DASHANUKULATHA ఉన్నప్పుడు ఏమవుతుంది అండి, పాపగ్రహాల దశలు వచ్చినప్పుడు అవి ఇచ్చే ఫలితం అవి ఇస్తాయి, శుభగ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు అవి ఇచ్చే ఫలితం అవి ఇస్తాయి. సో ఇలాంటప్పుడు ఏంటి, ఎవరి కంట్రోల్లో ఎవరు లేనప్పుడు ఇక్కడ కష్టము ప్లస్ సుఖము రెండూ కూడా ఈ పాపగ్రహ దశలో కూడా కలుగుతూ ఉంది. ఓకే, కాకపోతే మళ్ళీ శుభగ్రహ దశలు వచ్చినప్పుడు పాపగ్రహాల యొక్క బలం తగ్గింది కాబట్టి ఎంతో కొద్దిగా కష్టం యొక్క పర్సంటేజ్ తగ్గుతుంది. కానీ అక్కడ అసలు శుభగ్రహాల దృష్టి పాపగ్రహాల మీద లేదు అన్నప్పుడు కష్టం పూర్తిగా రాకుండా ఉండదు. ఓకే, కాబట్టి ఇలాంటి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములాస్ని అవ్వచ్చు, చాలా లోతైన పరిశీలనలు చేయడం ద్వారా మనకు వచ్చే అటువంటి ఎన్నో రకాలైనటువంటి సందేహాలకి సమాధానాలు దొరుకుతాయి. ఓకే, మీకు తెలిసినటువంటి చాలా బిగ్ చేంజ్ కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు కామెంట్లో పెట్టండి. సో వారి వారి జాతకాలని కూడా మనము జాతక విశ్లేషణలు చేయడానికి తీసుకుందాము. ఓకే, నేను చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని చాలా లోతుగా కాకుండా నార్మల్గా తెలియజేశాను. సో మీ మీ ఆలోచనల రీత్యా మీరు చాలా చక్కగా అర్థం చేసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ.